నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య చిచ్చు పెడుతున్న నేపథ్యంలో మరోపక్కేమో షర్మిల చెల్లి ఇటు మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుందా? అయితే అసలు వీళ్ళిద్దరికి తేడా ఏంటి? జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఆయన వ్యూహం ఏటు? ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు దుర్గాకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు.
సార్, జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు అసలు ఏం అర్థం కాకుండా పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కులాల మధ్య చిచ్చు పెడుతుంటే మరోపక్క చెల్లి షర్మిల అయితే మతాల మధ్య చిచ్చు పెడుతుందనే సమాచారం అయితే వస్తుంది మనకి. అసలు ఈ రెండింటికి తేడా ఏంటి, ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావటానికి మెయిన్ కారణమే కులాల మధ్య కుంపట్లు పెట్టడం ద్వారా. ఆయన ఉండేవాడు కదా ఎన్నికల ప్రచారకర్త పీకే ప్రశాంత్ కిషోర్ ద్వారా తను పెట్టిందే ఆంధ్రప్రదేశ్లో కులాల కుంపట్లు పెట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఒక్కసారి నాకు అధికారం ఇవ్వండి అని అమలు చేయలేనటువంటి సంపూర్ణ మద్యపాన నిషేధం కూడా చెప్పాడు చేస్తానని. అలా అనేక చేసి అధికారం అయితే పొందాడు. కులాల మధ్యలో చిచ్చు పెట్టింది, ఎంతవరకు లాభం జరిగింది ఆయనకి, వ్యక్తిగతంగా లబ్ధి పొందాడు. కానీ అదే బాణాన్ని మళ్ళీ ఉపయోగించాలనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో బెడిసికొట్టింది. ఎవరైనా ఒకసారి మోసపోతారు. అయితే మీరు అడిగారు ఈమెమో మతాల మధ్యని, వీళ్ళిద్దరూ రాజశేఖర రెడ్డి గారి పిల్లలే అయినా షర్మిలకి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ వ్యవహార శైలిలోనూ వాళ్ళ దృక్పథంలోనూ వాళ్ళ ప్రజలతో స్పందించే తీరులోనూ చాలా తేడా ఉంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి సంకుచిత భావం కలిగిన వ్యక్తి, స్వార్థం కలిగిన వ్యక్తి, ఆ స్వార్థానికి కుటుంబ సభ్యులను కూడా బలి చేయడానికి వెనక్కి తగ్గని వ్యక్తి అతను. రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్య కుంపట్లు పెట్టాడంటేనే అది చాలా ప్రమాదకరమైనటువంటి క్రీడ. అయినా కూడా తను ఆడాడు. ఎందుకంటే తను ఒక్కసారి జీవితంలో ముఖ్యమంత్రి అవ్వాలి అనుకున్నాడు. ఎందుకంటే తను తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన చాటు బిడ్డగా క్విడ్ ప్రోకో ద్వారాను మనీ లాండరింగ్ ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ఆర్జించి సంపాదించి నేను ముఖ్యమంత్రి అయితే ఇంతకన్నా ఎక్కువ సంపాదించే అవకాశం ఉంది కదా అనేది ఆయనకి పట్లు తెలిసినాయి, ఎలా సంపాదించవచ్చు అనేది. అసలు ఇంతవరకు దేశంలోనే ఇంత ఆర్థిక కుంభకోణాలు చేసిన రాజకీయ నాయకుడు కానీ ప్రధానమంత్రులు కూడా లేరు, ఎవరు లేరు, కేంద్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ. ఇంతకన్నా పెద్ద స్టేట్లు అయినా ఉత్తరప్రదేశ్లో కూడా ఇట్లాంటి పెద్ద కుంభకోణాలు జరగల. అందుకే కిందటి ఎన్నికల్లో మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణం జాతీయ స్థాయి కుంభకోణం అని చెప్పాడు. బీజేపీ ఇప్పుడు ఇది మూడోసారి వాళ్ళు అధికారంలో ఉన్నా కూడా మరి ఎప్పుడు కూడా ఒక్క ఆర్థిక కుంభకోణం కూడా ఈ ప్రభుత్వంలో జరగల. అంటే అంత జాగ్రత్తగా వాళ్ళు సిస్టమేటిక్గా అంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నారు. కానీ డబ్బు సంపాదనే లక్ష్యంగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యలో కులాల మధ్యలో చిచ్చులు పెట్టాడు, లబ్ధి పొందాడు. కానీ షర్మిల గారు కొంచెం ఒక రకంగా సెక్యులర్ మనిషిలాగా వ్యవహరించింది. అలాగే సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్కి అధ్యక్షురాలుగా రాష్ట్ర శాఖకి ఉంది. ఇప్పుడు వరకు ఆ పరపతి ఆమె నిలబెట్టుకుంది. ఎవరు కూడా షర్మిలని జగన్మోహన్ రెడ్డిని మాట్లాడిన తీరులో ఎవరు మాట్లాడలే. ఎందుకు మాట్లాడలేదంటే ఆమె కొంచెం ఉన్నతంగానే ఆలోచించేది, సమాజంలో అందరి పట్ల సంభావంతో ఉండేది. అంతెందుకు, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అపచారం జరిగినప్పుడు లడ్డూలో కల్తీ, ఆమె స్వయంగా గవర్నర్ని కలిసి ఒక మతానికి సంబంధించిన భక్తుల విశ్వాసాలు దెబ్బతిన్నాయి కాబట్టి దీన్ని తీవ్రంగా పరిగణించి ఈ కేసుని సిబిఐకి అప్పగించడానికి మీరు సిఫార్సు చేయండి అని కూడా అడిగింది. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో నిన్న కొన్ని వ్యాఖ్యలు చేస్తే దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడినప్పుడు షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డి గారికి భిన్నమైన వ్యక్తి కాదు, అదే తానులో ముక్కనేననేది రుజువు చేసుకుంది అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సంకుచితంగా ఉంటారో ఈమె కూడా ఇవాళ అట్లాంటి ప్రకటన చేయటం అందరూ విస్మయం కలిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఈ బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు వారి నిధులతో పేదలు ఉండే ప్రాంతాల్లో కనీసం ఒక ఐదు వేల దేవాలయాలు కట్టమన్నాడు. ఏ స్థాయి దేవాలయాలు అని కూడా ఆయన ఏం చెప్పలా, ఎంత ఖర్చు పెట్టాలని చెప్పలా, ఏ దేవాలయానికి ఎంత పెట్టాలి, లేకపోతే ఐదు వేల దేవాలయాలకి ఎంత ఖర్చు పెట్టమని. ఆధ్యాత్మికంగా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా చూడండి, పేద ప్రజలకి అందుబాటులో అన్నాడు. రెండోది, రాష్ట్ర రాజధానులు కూడా ఇతర రాష్ట్రాల్లో మీరు దేవస్థానం కడితే బాగుంటుంది తిరుమల దేవాలయాలు, ఎందుకంటే శ్రీవారి భక్తులు దేశవ్యాప్తంగా ఉన్నారు. అందరూ ఇంత దూరాభారం వచ్చే కన్నా తిరుమల కన్నా ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉంటే వాళ్ళకు కొంత అందుబాటులో ఉంటుంది శ్రీవారి దేవాలయం అని. ఇంకొక మాట కూడా ఏం చెప్పారంటే, అంతర్జాతీయంగా కూడా ఏ దేశాల్లో ఏ ప్రాంతాల్లో శ్రీవారి భక్తులు అన్నాడు. అది హిందువులు అనలేదు, శ్రీవారి భక్తులు మతాలకు అతీతంగా ఉన్నారు. వాళ్ళు ఏ మతమైనా కూడా వచ్చి డిక్లరేషన్ ఇచ్చి విదేశీయులు వాళ్ళు శ్రీవారి దర్శనం చేసుకుంటున్నారు. శ్రీవారి లడ్డూ చాలా ప్రేమతోనూ ఇష్టపూర్వకంగా తింటున్నారు. ఎందుకంటే ఆ రుచి ప్రపంచంలో ఇంకా ఎక్కడ దే లడ్డూ తయారు చేసినా రాదు. దానికి జియో ట్యాగింగ్ ఉంది. తిరుమల లడ్డు అంటే ఒక ప్రత్యేకం అది. అందుకని చాలామంది విదేశస్తులు తిరుపతి వెళ్తే ఆ లడ్డూలు తీసుకెళ్ళి స్నేహితులకి అందరికీ పెడతారు. కొన్ని మతాల వాళ్ళు తినరంటారు ఇక్కడ, కానీ అక్కడ విదేశాల్లో అదేం ఉండదు. విశాల భావంతో వాళ్ళు ఏదైతే ఏముంది రుచికరంగా ఉంది అదని తింటారు. అట్లా శ్రీవారి భక్తులు ఉన్న ప్రాంతాల్లో కట్టమని చెప్పాడు. ఈమె ఏం చెబుతుందంటే దళిత వాడల్లో కట్టమన్నాడు ఆయన, ఆయన ఒక మత దీంతో మాట్లాడుతున్నాడు అని చెబుతుంది రైటిస్ట్గా. అంటే ఒక ఆమె చెప్పేది ఏంటంటే ఒక ఆర్ఎస్ఎస్ సైద్ధాంతికంగా మాట్లాడుతున్నాడని అది అనలేదు. తర్వాత ఇంకోటి అడిగింది ఆమె, దళితుల్ని పూజారులుగా పెడతారా అని. దళితుల్ని పూజారులుగా పెట్టడం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడో ఈ సంస్కరణలని పెట్టింది. వాళ్ళకి శిక్షణ ఇచ్చి చాలా దేవాలయాల్లో ఈవెన్ ఆడవాళ్ళని కూడా పూజారులుగా కూడా పెట్టింది. తిరుపతి దేవస్థానం గురించి ఇంకా అవగాహన లేదనుకోవటానికి వీల్లేదు. తిరుపతి దేవస్థానం అనేక రంగాల్లో బహుముఖ సేవలు అందిస్తుంది. అది ఈ మతం ఆ మతం అని కాదు. ఇప్పుడు హాస్పిటల్ కడితే ఒక మతస్థులకి పనిచేస్తుందా, లేకపోతే అనాథాశ్రమంలో ఒక మతస్థులే ఉంటారు? వృద్ధాశ్రమాలు కడుతుంది, మహిళల సంక్షేమం కోసం అనాథలకు కడుతుంది, బాలలకు కడుతుంది, పాఠశాలలు కడుతుంది. వేద పాఠశాలలు అంటే హిందువులే చదువుతారు, అది వేరే మాట. ఇతరులు ఎవడన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవటానికి సంస్కృతం అదేమి అడ్డంకి కూడా కాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఇతర మతస్థులు ఎవరైనా కనుక వెళ్ళదలుచుకుంటే నిషేధం ఏం లేదు, ఏ మతస్థుడైనా వెళ్ళొచ్చు, కేవలం డిక్లరేషన్ ఇవ్వాలి. దేవాలయ ప్రాంగణంలో నేను ఇక్కడ పాటించే సాంప్రదాయాల్ని, ఆచారాలని, పద్ధతుల్ని గౌరవిస్తానని ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. ఎందుకంటే తెలియకుండా షూస్ వేసుకెళ్ళి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే ఒకసారి చెప్పులు వేసుకుని ధ్వజస్తంభం రాక కూడా వెళ్ళాడు. అట్లా అటువంటి అపచారాలు జరగకుండా పెట్టారే తప్ప సంకుచిత భావం లేదు. ఏ మతస్థుడైనా వెళ్ళొచ్చు. ప్రపంచంలో ఎన్ని మతాలుంటే అన్ని మతాల వాళ్ళు తిరుపతిలో నిషేధం అనేది గుడిలోకి లేదు అసలు. ప్రతి వాళ్ళు అట్లాంటప్పుడు ఆమె దళితుల్ని పూజారిగా పెడతారంటే అంతకుముందు కొన్ని దళిత వాడల్లో తిరుపతి దేవస్థానం వాళ్ళు గుడులు కట్టిన సందర్భాల్లో బయట నుంచి పూజారులు కాకుండా అక్కడ వాళ్ళనే అదే సమాజంలో ఉన్న వ్యక్తుల్నే శిక్షణ ఇచ్చి పూజా విధానాలు నేర్పించి నడిపిస్తున్నారు భక్తులు పూజారులుగా. కాబట్టి కొత్తగా ఇవాళ గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టుగా షర్మిల గారేమి సంస్కరించాలి అక్కర్లా. ఇప్పుడు ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా అన్నా కూడా ఒక మత ప్రచారకుడైన అనిల్ కుమార్ భార్యలాగా మాట్లాడింది ఇది ఈ అంశాలన్నీ కూడా. అంటే తిరుపతి దేవస్థానం కనుక దళిత వాడల్లో దేవాలయాలు కడితే వీళ్ళు క్రైస్తవ మత ప్రచారానికి అడ్డు వస్తుందనే ఒక భావన కనిపించింది తప్ప ఆమె ఎందుకు అంత సంకుచితంగా ఆలోచించిందో అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా హిందూ అనే మాట వాడలేదు. తర్వాత ఇతర దేశాల్లో ఇతర మతాల గురించి కూడా మాట్లాడలేదు. శ్రీవారి అభిమానులు భక్తులు ఉన్న సాటల్లా కట్టమన్నాడు ఆయన, అవకాశం ఉంటే. ఇప్పుడు కొన్ని విదేశాల్లో ల్యాండ్ సంపాదించడం కష్టం, అట్లాంటి ప్ర సందర్భాల్లో ఆ స్థానికులే ఆయా ప్రభుత్వాలతో మాట్లాడి భూమి సేకరించి కూడా తిరుపతి దేవస్థానానికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత విరాళాలు ఇంకోటి చెప్పాడు ఆయన, ఈ పనిని కేవలం తిరుపతి దేవస్థానమే కాకుండా ఎవరైనా దాతలు విరాళాలు ఇస్తే కూడా స్వీకరించమన్నారు. అట్లా చాలా ప్రాంతాల్లో తిరుపతి దేవస్థానం కనుక దేవాలయం కట్టడానికి ముందొస్తే తమ వంతుగా ఇచ్చేయటానికి అనేక మంది ప్రాంతాల్లో దాతలు ఉన్నారు రెడీగా. విదేశాల్లో కూడా బ్రహ్మాండమైన దేవస్థానాలు అమెరికాలో కూడా కట్టారు, కట్టి నడుపుతున్నారు కూడా చాలా సిస్టమేటిక్గా. ఇదే దేవస్థానంలో ఆచరించే పద్ధతుల్ని, సాంప్రదాయాల్ని అన్నింటినీ పవిత్రతని కాపాడుకుంటా నడుస్తున్నాయి దేవాలయాల్లో. అలాంటప్పుడు షర్మిల గారు మరి ఆమె అంత చక్కటి ఇమేజ్ ప్రజల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి త నేను చెల్లెలు నేను తప్ప ఇంకొకటి కాదు అన్న దృక్పథంతో మాట్లాడటం వలన ఆమెకి ప్రజల్లో ఉన్న ఒక అభిమానం కానీ ఆమె పట్ల ఉన్న గౌరవం కానీ తగ్గింది అనవసరంగా. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అని అంటారు. అట్లాగే ఇవాళ ఆమె తన సొంత ఇమేజ్ అంటే తనకున్న ప్రాముఖ్యతని ప్రజల్లో ఉన్న గౌరవభావాన్ని తగ్గించుకుంది ఇవాళ. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని రైటిస్ట్గా మాట్లాడింది కదా ఆయన, మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఎవరు కూడా మతపరమైన అంశాల్లో చంద్రబాబు గారు సంకుచితంగా ఉన్నాడని ఎవరు కూడా ఇప్పుడు కూడా అనలేదు. ఆయన ఎప్పుడు మాట్లాడలేదు కూడా. ఎందుకంటే ఆయన అన్ని మతాల ప్రజల ఓట్లు కావాలనుకునే మనిషే తప్ప కొంతమంది ఓట్లతోనే నేను ముఖ్యమంత్రి అవుతాను అని కానీ పార్టీ అధికారంలోకి వస్తాను కానీ ఆయన ఎప్పుడు అనుకోడు, అనుకోలేదు కూడా, ఇప్పటికే అనుకోవటం లేదు. ఎందుకంటే అందరూ బాగుండాలని కోరుకుంటాడు. అట్లాగే గతంలో కూడా మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా మరి చర్చిలు కట్టడానికి కూడా ప్రభుత్వ ధనాన్ని వాడుకున్న విషయం షర్మిల గారికి తెలీదా? తర్వాత ఇవాళ వాళ్ళ ఇడుపులపాయకి వెళ్ళటానికి వేసిన రోడ్డు కూడా టీటీడీ నిధులతో వేశారని కూడా చెప్తున్నారు. ఇంతకుముందు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి ఐదు వేల కోట్ల రూపాయలు టీటీడీ నిధుల్ని అప్పుగా తీసుకోవడానికి ప్రయత్నిస్తే కొన్ని నియమ నిబంధనలు అడ్డొచ్చి ఆగింది, లేకపోతే తీసుకోవటానికి ప్రయత్నించారు. అలాగే ఆయన నిధుల్ని గతంలో ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు కూడా ఇతర సాంఘిక ప్రయోజనాల కోసం, పౌర సమాజంలో కొన్ని వసతుల కల్పన కోసం కూడా తీసుకుని వాడుకున్న సందర్భం ఉంది. పాలక మండలి కూడా ఆమోదించి ఇచ్చిన సందర్భం కూడా ఉంది. ఎందుకంటే అందరికీ పనికొచ్చే పనులు చేసేటప్పుడు తిరుపతి దేవస్థానం నిధులు అంతకన్నా సంతోషం ఏముందనే దృక్పథంతో టీటీడీ పాలక మండలి ఉంటుంది ఎప్పుడైనా. ఎందుకంటే టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ, అది ప్రజలందరినీ బాగుండాలని కోరుకుంటుంది. అన్ని మతాలని కూడా వచ్చి మీరు దర్శనం చేసుకోమని కూడా చెబుతుంది. కొన్నిసార్లు కొన్ని ప్రార్థనా మందిరాల్లో నిషేధం ఉంటుంది, ఆ ఇతర మతస్థులు రాకూడదని బోర్డు కూడా పెడతారు. కొన్నిసార్లు మహిళలు రాకూడదని పెడతారు. అది మనం తప్పంటానికి లేదు, ఎందుకంటే కొన్ని శతాబ్దాలుగా ఆ ఆచారం ఉన్నప్పుడు వాటిని గౌరవించాలి ఎక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ, అంతేగాని ఎందుకు రానివ్వరు అని అడగటానికి వీల్లేదు. ఇప్పుడు అదే స్వామి అయ్యప్ప టెంపుల్లో చాలా కాలం ఆడవాళ్ళని ఎలవ్ చేయలే, తర్వాత దాని మీద పెద్ద పోరాటం జరిగి సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చిన తర్వాత కూడా ఒప్పుకున్నారు. హిందూ మతం అనేది ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అంటే కఠినమైన నిబంధనలు ఉండవు, పట్టు సడలింపు పట్టు విడుపులు ఉన్న మతం. అందుకే కాలంతో పాటు మారుతా వచ్చింది కాబట్టి హిందూ మతం ఇంత సుదీర్ఘకాలం కూడా ప్రపంచ మతాల్లోనే అతి పురాతన మతాల్లో హిందూ మతం ఒకటి. అయినా ఇప్పటికి కూడా ఎవరూ దాన్ని ప్రోత్సహించకుండా దానంతట అది తను పటిష్టంగా ముందుకెళ్ళగలుగుతుందంటే ఆ వ్యవస్థలో ఉన్నటువంటి పట్టు విడుపులు, తర్వాత అక్కడుండే ఆ మతాన్ని ఆచరించే వాళ్ళు కూడా ఇది ఒక జీవన విధానం అనుకుంటారే తప్ప ఇది ఖచ్చితమైన నిబంధనలతో పాటించే మతం అయితే కాదు.
సార్, షర్మిల గారు వ్యాఖ్యలు చేసి ఇప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడిందని చెప్పి, ఇప్పుడు నీకు హిందువుల గురించి ఏం తెలుసు, మీరు క్రిస్టియన్గా ఉన్న వాళ్ళకి మీకేం తెలుస్తుంది అని ప్రజల నుంచి వస్తున్న స్పందన సార్ ఇది.
అదే నేను చెప్పే కదమ్మా, ఇప్పుడు ప్రజల్లో ఆమె పట్ల ఉన్న ఇప్పుడు రాక ఉన్న అభిమానాన్ని, గౌరవాన్ని ఆమె దెబ్బ తీసుకుంది. ఇట్లాంటి ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారిని అన్న అన్నారు కానీ ఇప్పటివరకు షర్మిల గారిని ఎవరు అనలేదు. మరి ఎందుకు ఆ సందర్భంగా మాట్లాడింది అనేది మరి ఇక నాకు కూడా అర్థం కావట్లేదు. ఆమెకి అనవసరమైన విషయం. గవర్నమెంట్ నిధులు ఏదన్నా ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తే ఆ మాట్లాడిన అర్థం ఉంది. టీటీడీ అనేది ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ధార్మిక సంస్థ. అది ప్రభుత్వం నుంచి నిధులు తీసుకోదు, ఇంకా ప్రభుత్వానికే నిధులు ఇస్తుంది. ప్రజా సమాజ సంక్షేమానికి కూడా నిధులు ఇచ్చే సంస్థ తప్ప ఒక మతానికి చెందిన భక్తులు అలాగే శ్రీవారి అభిమానులు కూడా ఇతర ఇస్తారు విరాళాలు, ఒక్క హిందువులే ఇస్తారని కూడా నేను కూడా చెప్పను. ఎందుకంటే శ్రీవారికి అభిమానులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఇక్కడ ఎంత అభిమానం ఉందో విదేశస్తులు కూడా వచ్చి అదేవిధంగా హుండీలో సమర్పణ చేస్తారు. అనేక పథకాల కోసం విరాళాలు కూడా ప్రకటించి వెళ్తారు వాళ్ళు. ఎందుకంటే ఆయన మీద ఉన్న గౌరవం, ప్రేమ, అభిమానం అంతే. ఇప్పుడు మరి తను స్వయంగా ఈ తను మీద విమర్శలు తెప్పించుకుందంటే చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని పని అన్న ఆయన మాట్లాడిన మాటల అంటే మాట్లాడని అంశాలని ఆయన నోట్లో పెట్టింది ఇప్పుడు ఆయన అన్నాడు అని. కానీ ఆయన ఆ మాటలు అయితే మాట్లాడలేదు. ఇది ఒక రకంగా షర్మిల గారికే నష్టం జరిగింది ఈ అంశంలో, అది స్వయంకృతం.
సో ఇతను చూశారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి ఏమో కులాల మధ్య చిచ్చు పెడుతుంటే మరోపక్క ఏమో చెల్లి షర్మిల అయితే హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యాఖ్యలు చేసిందని మరోపక్క చర్చ ప్రజల్లో బాగా జరుగుతుంది. ఇక ముందు ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని మనవి.